పెట్టుకోవాల్సిందండి. తోటకూర ఆవకాయ చేస్తున్నాను. ఆవకాయ కావాల్సింది శుభ్రంగా కట్ట తెచ్చుకుని తోటకూర కట్ట శుభ్రంగా కడిగేసేసుకుని దేనికి దానికి ఇలా సన్నగా తరుక్కోండి. తరిగేసుకుని పక్కన పెట్టుకోండి. దాంట్లో చింతపండు, అవేమో పోపులోకి మినప్ప, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేయించేసానండి. వేయించుకోవాలి, నూనె లేకుండా వేయించుకోవాలి. ఇవి వేయించేసేసుకుని పొడి కొట్టుకోవాలి. నేను వేయించేసి చూపిస్తున్నాను. ఇలా మెత్తగా దంచేసుకోవాలండి. ఇది నూనె కాగిందండి. తోటకూర ఆవకాయకి పోపు వేస్తున్నాను. పోపు కావాలనుకున్నా వేసుకోండి, లేకపోతే లేదు. పోపు వేసుకుంటే బాగుంటుంది. నూనె కాగిపోయింది. మినపప్పు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి వేగాక పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇవి వేగాలి. వేగిన తర్వాత వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోండి కావాల్సిన వాళ్ళు, లేకపోతే లేదు. కాస్తంత ఇంగు వేసుకోండి, బాగుంటుంది ఆవకాయలోకి, తోటకూర ఆవకాయలోకి. ఇవి అయిపోయిందండి పోపు. పక్కన పెట్టుకుని తరుక్కున్న తోటకూర సన్నగా ఇది వేసేసుకోండి పోపులో. మగ్గనివ్వండి కాసేపు, మూత పెట్టుకోండి. ఒకసారి కలుపుకోండి. నాలుగు పక్కల నూనె తగులుతుంది. నాలుగు పక్కల నూనె అంటుకుంటే బాగుంటుంది. మగ్గిన తర్వాత ఉప్పు కాస్త చిటికెడు పసుపు వేసుకోండి, చాలు. కొద్దిగా ఒక్క పది నిమిషాలు మగ్గాక అప్పుడు చింతపండు, ఉప్పు అన్నీ వేసుకుందాం. మగ్గిపోయింది. ఇలా చూసుకోండి ఆకు మగ్గిందో లేదో. ఇదిగో మగ్గిపోయింది. ఇందులో సరిపడా ఉప్పు వేసుకోండి. సరిపడా ఉప్పు వేసుకోండి, తోటకూర కదా మళ్ళీ ఎక్కువైపోతుంది. అందులోనే చింతపండు రసం పోసుకోండి. కావాల్సిన చింతపండు పోసుకోండి రసం. ఇది నాకు సరిపోతుందని పోసుకుంటున్నాను. కొంచెం పులుపు కావాలనుకున్న వాళ్ళు పులుపు వేసుకోండి. ఇది కలుపుకోండి, నాలుగు పక్కల కలుపుకొని ఉప్పు చింతపండు రసం కూడా నాలుగు పక్కలకి కలవాలి కదా తోటకూర ఆవకాయకి. ఒకసారి ఒక రెండు నిమిషాలు మూత పెట్టండి, సరిపోతుంది. కలిసిపోయింది చింతపండు ఉప్పు కూడా. ఉప్పు సరిపోతే వేసుకోండి మళ్ళీ కాస్త. ఇగో ఇందాక ఆవాలు, మెంతులు, జీలకర్ర కొట్టాం కదా వేయించి నూనె లేకుండా, అది ఇందులో వేసేసుకోండి. కలిపేసుకోండి, బాగా కలవాలి నాలుగు పక్కల.
కొంచెం లైట్గా బెల్లం కావాలంటే వేసుకోండి. తోటకూర ఆవకాయలో తీతీగా కారకారంగా పుల్ల పుల్లగా ఉంటుంది. నూనె కూడా కావాలంటే ఇంకో నూనె కాచుకుని పోసుకోండి. కారం వేస్తున్నానండి. తోటకూర ఆవకాయలో కారం సరిపడా వేసుకోండి. ఇది సరిపోతుందండి నాకు. కలుపుకోండి మళ్ళీ ఇలాగా. గట్టిగా అంటే కొంచెం ఇంగువ నూనె కాచుకుని పోసుకోండి, ఇంగువ బాగుంటుంది. కారం సరిపోకపోతే వేసుకోండి. తోటకూర కారం బాగుంటుంది అది వేసుకుంటే. ఇదేనండి తోటకూర ఆవకాయ అంటే ఇదే. ఒకసారి మగ్గుతుంది, మూత పెట్టుకోండి. తోటకూర ఆవకాయ దించేసుకున్నాను. ఇదిగోండి, ఇది ఇంగు నూనె కాచేసుకున్నాను. ఇగో ఇంగు వేసేసుకున్నాను, చల్లారింది. ఇందులో వేసేసుకోవటమే, అంతే అండి తోటకూర ఆవకాయ. మరీ వేడిది పోయకండి, చల్లారాక పోయండి. ఇదిగోండి అది ఇంగు నూనె. కారం సరిపోతే వేసుకోండి మళ్ళీ. ఇదిగోండి తోటకూర ఆవకాయ. ఇలా కలిపేసుకుని ఒక కప్పులో పెట్టేసుకోండి. తోటకూర ఆవకాయ ఇది ఇలా చేసుకోండి.